హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ షార్ట్స్ అన్నిటికీ ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. ఇదైతే మృగశిర కార్తె సండే రోజు వచ్చింది కదండి, ఆ రోజుది. ఆ రోజు మృగశిర కార్తె రోజు ఫిష్ తినాలి అని అంటారు కదా, అందుకే ఫిష్ తీసుకొచ్చారు మా వారు. ఇక్కడ ఫిష్ ముక్కలు అయితే శుభ్రంగా క్లీన్ చేశాను ఆల్రెడీ. క్లీన్ చేసి ఇవన్నీ ఒక బౌల్లో అయితే వేసేసుకున్నానండి. ముందుగా వీటికైతే పసుపు వేసి కలుపుతున్నాను. పసుపు అలాగే ఉప్పు కారం అన్నీ ముక్కలకి పట్టించి పక్కన పెట్టుకున్నామనుకోండి, మంచి టేస్టీగా ఉంటుంది చేపల కూర. అందుకే అన్నీ కలిపి పక్కన పెడుతున్నాను. ఇప్పుడైతే ఉప్పు వేసానండి, దానికి టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే ముందే వేసేసుకోవాలి. అలాగే దీనిలో కారం వేద్దాము. కారం కూడా మన సూప్ చేద్దాం అనుకుంటున్నాను అండి. సూప్కి ఉప్పులు కారాలు ఎంతైతే పడతాయో అంత ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాను. ఎంతో చిక్కని గ్రేవీతో ఉండేలాగా అయితే చేద్దాం అనుకుంటున్నా అండి. ఇక్కడ కారం కూడా వేసాను. ఇంకా దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే ఒక త్రీ స్పూన్స్ కారం వేసి వేసానండి. ఇంకా దీనిలో అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది ఫ్రెష్గా ఇప్పుడే పట్టానండి అల్లం paste. One and half spoon వరకు అయితే వేసుకున్నాను అల్లం పేస్ట్ కూడా. వేసుకుని దీన్ని అంతా మంచిగా చక్కగా కలిసేలాగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలిపేటప్పుడు దీనిలో కొంచెం అంత ఆయిల్ కూడా వేసుకున్నామనుకోండి, మంచిగా ముక్కలకైతే మంచిగా పట్టుకుంటుంది అంతా మంచిగా. దీన్ని మంచిగా చక్కగా ముక్కలన్నిటికీ కలిసేలాగా అయితే కలిపి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టి కాసేపు అలా వదిలేసామంటే ఫిష్ ముక్కలకి ఉప్పు కారం మంచిగా పడతాయండి. చప్పగా ఉండకుండా తినేటప్పుడు ఉప్పు కారాలు మంచిగా లాగేసుకుంటుంది ఆ ముక్క అనేది. ఇక్కడ అన్నీ మంచిగా చక్కగా కలిపి పక్కన పెట్టేశానండి ఆల్రెడీ. దీన్ని కాసేపు అలాగే మూత పెట్టేసి అలా వదిలేస్తాను. ఇంక ఈలోపు నేనైతే గ్రేవీ చిక్కగా రావడం కోసం, కూర టేస్టీగా ఉండడం కోసం అయితే ఉల్లిపాయలు, ఇది పాతకాలం పద్ధతిలో ఇలాగా చేస్తుండే వాళ్ళు అంటండి. అయితే మా అమ్మ చేసేది ఇలాగే, అందుకే నేను కూడా ఇలాగే చేస్తున్నాను. దీనికి ఉల్లిపాయలు అయితే ఇలా అదే పల్లెటూరులో అయితే పొయ్యిలో నిప్పుల మీద కాలుస్తారట, కానీ ఇక్కడ మనకు నిప్పుల పొయ్యిలు అలాంటివి ఏం లేవు కాబట్టి మనం స్టవ్ మీద కాల్చుకోవటమే, నో ఆప్షన్. అందుకే ఇలాగ ఉల్లిపాయనైతే ఒక చిన్న చిన్న ఈ రెండు ఉల్లిపాయలు తీసుకున్నా అండి. వీటిని అయితే ఇలాగా మంట మీద అయితే కాల్చేసాను. బాగా లోపల కూడా ఉడికేలాగా అయితే కాల్చాలండి. ఇలాగ కాల్చి వాటిని ఆ పై తొక్కంతా తీసేసి నీట్గా కడిగేసుకుని వీటిని అయితే మిక్సీ పట్టుకుంటాను. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉల్లిపాయ మంట మీద కాలుస్తుంటే ఆ పొట్టంతా కూడా కాలి మాడిపోతుంది, చూస్తున్నారు కదా. అలా పై పొరంతా పోయిన తర్వాత లోపలైతే ఉడికినట్లుగా అయిపోతుందండి. అంతవరకు అయితే ఈ ఉల్లిపాయల్ని కాల్చుకోవాలి. కాల్చి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుంటాను.
ఇక స్టవ్ మీద అయితే ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టుకున్నానండి, గిన్నె పెట్టుకున్నాను. దీనిలో అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా చేపల కూర కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కగానే దీనిలో ముందుగా అయితే జీలకర్ర వేసానండి. ఆ తర్వాత అయితే ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసాను. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు అయితే మగ్గాలండి ఉల్లిపాయలు. అలా మగ్గినప్పుడే మనకు కూర టేస్టీగా ఉంటుంది, అలాగే గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది. ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గి దగ్గరకు అయిపోతున్నప్పుడు, అంటే ఇంకా ఫ్రై అవ్వటం అయిపోతుంది అనుకునే టైంలో మనం ముందుగా పేస్ట్ పట్టుకొని ఉంచుకున్నాం కదండి ఉల్లిపాయల పేస్టు, దానిని కూడా దీనిలో వేసేసుకుని దాన్ని కూడా వేయించుకోవాలి. ఇలా అయితే వేయించుకోవాలండి. రెండు కలిపి వేగిపోవాలి, మంచి కలర్ వచ్చేంత వరకు వేగిపోవాలి. అప్పుడే ఉల్లిగడ్డ పచ్చివాసన లేకుండా పోతుంది, గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడైతే దీనిలో ఫిష్ ముక్కలు వేసుకోవాలండి. ఇది మంచిగా వేగిపోయింది, ఇంకా అడగంటుతుంది అనుకునే టైంలో నేనైతే ఫిష్ ముక్కలు అయితే వేస్తున్నాను. ఫిష్ ముక్కలు వేసేటప్పుడు ఒక్కొక్కటిగా మంచిగా పరుచుకోవాలండి. అవి ఒకదాని మీద ఒకటి వేసి అలా కాకుండా విడివిడిగా ఒక్కొక్క ముక్క పెట్టేసుకోవాలి. ఇందాక కలిపి పక్కన పెట్టుకున్నాం కదా అన్నీ, ఈ ముక్కలను అయితే దీనిలో వేసేస్తున్నాను. ఒక్కొక్కటిగా పెట్టేసుకోవాలి. ఇలా వెడల్పాటిది గిన్నె ఎందుకు పెట్టుకోవాలంటే ఇలా ముక్కలన్నీ ఒకదాని మీద ఒకటి ఉంటే అండి, ముక్కలు మనం చేపల కూరకి గరిటె పెట్టి ఊరికూరికే తిప్పడానికి వీలుండదు కదా, ముక్కలన్నీ తునిగిపోతుంటాయి. అందుకే వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి అంటుంటారు ఎవరైనా. ఇక్కడైతే ముక్కలన్నింటినీ ఇలాగా పరిచేస్తున్నాను. ఈ ముక్కల్ని కూడా అండి కొంచెం సేపు ఉండగానే మనము చిన్నగా నిదానంగా తిప్పి ఒక సైడ్ తిప్పి ఇంకో సైడ్కి పెట్టేసుకోవాలి. అటు సైడ్ కూడా వేగిపోయిన తర్వాత సూప్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇటు సైడ్ అయితే వేగిపోయింది. వేగటం అంటే కొంచెం ఫ్రై అయినట్లుగా అవుతుందండి, అంతే, అంతేగాని డీప్ ఫ్రై కాదు, కొంచెం మగ్గిపోవాలన్నట్టు. ఇప్పుడు దీనిలోకి సరిపడా చింతపండునైతే తీసుకున్నాను. దీన్ని కడిగి ఆల్రెడీ నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ ఈ ఫిష్ని తిప్పేసిన తర్వాత ఇటు సైడ్ కూడా మగ్గిపోయాయండి. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడైతే చింతపండు రసం అయితే దీనిలో యాడ్ చేస్తున్నాను. మనకు ఎంత సూప్ అయితే కావాలో అన్ని వాటర్ అయితే పోసుకోవాలి, అంటే చింతపండు వాటర్ అయితే పోసుకోవాలండి. ముక్క మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుంది ఎప్పుడైనా కానీ.
ఇక్కడ కొంచెం గ్యాస్ పెంచుకోవాలి. అప్పుడు చింతపండు రసం వేసిన తర్వాత కొంచెం గ్యాస్ పెంచుకున్నామంటే మంచిగా వెడల్పాటి గిన్నె కాబట్టి సిమ్లో పెడితే చుట్టూతా ఉడకదండి. కొంచెం గ్యాస్ పెంచుకున్నామంటే మంచి చక్కగా ఉడికిపోతుంది. ఇంకా దగ్గరకు అయింది. ఇక్కడ నేనైతే గరం మసాలా వేసేసాను ఆల్రెడీ. ఇదేమో కొంచెం మెంతి పొడి వేసానండి. అలాగే కొంచెం వేయించిన జీలకర్ర పొడి ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకోవాలి. చేపల కూర అంటే వాసన వస్తుంది కదా, కొంచెం నీచు వాసన వస్తుందని చెప్పేసి ఇవన్నీ వేసుకున్నాం అనుకోండి, అసలు స్మెల్ అనేది రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ సూప్ అయితే చిక్కబడిపోయిందండి. ఇంకా చివరగా అయితే కొంచెం కొత్తిమీర వేసేసాను. ఇప్పుడు దీన్ని అయితే ఇంకా స్టవ్ ఆపేసుకోవటమే. ఇక్కడ చూడండి ఎంత చిక్కగా ఉండేటువంటి చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంతో చిక్కగా వచ్చింది కదా సూపు. ఉల్లిగడ్డలు స్టవ్ మీద కాల్చుకొని వాటిని మిక్సీ పట్టుకొని వేసుకున్నామంటే సూప్ ఇలాగా చిక్కగా వస్తుందండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీగా చేపల పులుసు రెడీ.